బలహీనతల్లో కూడా మనం ఏమవుతాం చెప్పండి? దేవుడు బలపరిస్తే బలపరచబడతాం. అధైర్యంగా ఉన్న మనము దేవుడు మనల్ని బలపరిస్తే ఎలాంటి పరిస్థితులైనా కూడా మనం ఏం చేయగలం? ఎదుర్కోగలం, దేవుడు మనల్ని బలపరిస్తే. అందుకని కీర్తనకారుడు అంటా ఉన్నాడు కదా, నాకు బలము ధరింప చేయువాడు ఆయనే. నీకు కానీ నాకు కానీ బలం ఎవరు ధరింప చేయాలి? దేవుడే. చాలామంది అనుకుంటా ఉంటారు, నేను మంచి హెల్తీ ఫుడ్ తింటున్నాను కదా, నాకేంటి అనుకుంటారు చాలామంది. నేను అన్నీ కూడా క్రమం తప్పకుండా అన్నీ సక్రమంగా పాటిస్తాను కదా, ఏ టైంకి ఏది తినాలో ఏ టైంకి ఏది తాగాలో నాకు అన్నీ తెలుసు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు మనం ఎంత హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేసినా ఏదో ఒక బలహీనత మన మీద ఏం చేస్తుంది? దాడి చేస్తానే ఉంటుంది. ఏదో ఒక అనారోగ్యం మన మీద దాడి చేస్తానే ఉంటుంది. ఏదో ఒక శోధన మన కుటుంబంలో వచ్చి మనలను బలహీనపరుస్తూనే ఉంటుంది. అది ఆత్మీయంగా అయినా శారీరకంగా అయినా ఏదో ఒక బలహీనత మన మీద దాడి చేస్తానే ఉంటుంది. ఈ నెలలో నీకు బలము ధరింపచేవాడు ఎవరు? నీ దేవుడే. నీ దేవుడే నిన్ను బలపరచగలిగిన వాడైనా, నీ దేవుడే నిన్ను బలపరిచి బలవంతురాలుగా, బలవంతుడుగా, బలమును ధరింప చేయగలిగిన దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడు, దేవుణ్ణి బలముగా చేసుకో. దేవుణ్ణి బలముగా చేసుకున్న వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపడనిచ్చేవాడు కాదు.